Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే లెసన్ ఎయిత్ క్లాస్లో సెవెంత్ లెసన్ ద్రవ్యం మరియు బ్యాంకింగ్. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ చేయట్లేదు. లైక్స్ చేస్తే నాకు కూడా నెక్స్ట్ వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. లెసన్లో ఫస్ట్ పాయింట్, రోమన్ల కాలంలో బిసాంత్ అనే బంగారు నాణెం ప్రామాణికంగా ఉండేది. ఇది లాస్ట్ డిఎస్సిలో అడిగిన క్వశ్చన్, బిసాంత్. అలాగే మౌర్యుల కాలంలో పానా అనే వెండి నాణెం ప్రామాణికంగా ఉండేది. పూర్వం లావాదేవీల కోసం పెద్ద మొత్తంలో వెండి మరియు బంగారు నాణ్యాలను ఉపయోగించేవారు. వీటిని భద్రపరిచేందుకు స్వర్ణకారులు షెరాఫ్ అనేవారు. షెరాఫ్ అంటే ఏంటంటే అకౌంటెంట్ అని అర్థం అన్నమాట. వీరి దగ్గరికి వెళ్ళేవారు అన్నమాట. ఈ స్వర్ణకారుడు ఏం చేసేవాడంటే వాటికి తగిన రుసుము తీసుకొని వాటిని భద్రపరిచి వాళ్ళు మళ్ళీ కావాలన్నప్పుడు వారికి అందుబాటులో ఉంచేవారు. ఈ స్వర్ణకారులు రుణాలు కూడా ఇచ్చేవారు. కావాలంటే వీరు రుణాలు కూడా ఇచ్చేవారు అన్నమాట. తర్వాత కాలంలో ఈ విధానం కాగితపు డబ్బు అంటే పేపర్ కరెన్సీ లేదా హుండీలు అనే విధానానికి దారితీసింది. ఇది అంటే బ్యాంకింగ్కు మూలం ఇదే అన్నమాట. షరాఫ్ లేదా స్వర్ణకారుల తొలితరం బ్యాంకర్లు అన్నమాట వీళ్ళుగా. భారతదేశంలో తొలి బ్యాంకర్లు, ఇది కూడా లాస్ట్ డిఎస్సిలో అడిగిన క్వశ్చన్. దీనిని సరైన విధానంగా జతపరచము అని అడిగారు. బెంగాల్లో జగత్ సేట్లు గుర్తుంచుకోవాలి, పాట్నాలో షా, సూరత్లో అరుణ్ నాథ్జీ, అలాగే మద్రాసులో చెట్టియార్. ఇక్కడెక్కడ ఎవరున్నారు అనేది కూడా గుర్తుంచుకోవాలి. లాస్ట్ డిఎస్సిలో అడిగారు ఈ question two thousand eighteen Telangana డిఎస్సిలో. పదహారు వందల ఆరులో అంటే మొదటి బ్యాంక్ చూస్తే యూరోప్లోని ఆమ్స్టర్డామ్ ప్రధాన వాణిజ్య కేంద్రంగా ఉండేది. క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరంలో లిడియా అనే దేశంలో లోహద్రవ్యం చలామణిలో ఉండేది. లోహద్రవ్యం అంటే నాణేల రూపంలో అన్నమాట. ఇక్కడ మార్పిడికి ప్రభుత్వం ఆమోదించిన ఎనిమిది వందల నలభై ఆరు రకాల వెండి మరియు బంగారు నాణ్యాలు చలామణిలో ఉండేవి. ఎన్ని రకాలు చూడండి, ఎనిమిది వందల నలభై ఆరు రకాలు. అయితే ఇక్కడ నాణ్యాల రూపంలో ఉంది, అది బంగారు మరియు వెండి నాణ్యాల రూపంలో ఉంది కరెన్సీ. కాబట్టి వ్యాపారస్తులందరూ ఒకరినొకరు అనుమానిస్తూ ఉండేవారు. ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన సమయంలోనే ఇప్పుడు మనం గమనించవచ్చు, అక్కడక్కడ మోసాలు, తరుగులు అని అదని ఇదని చూడవచ్చు మనం. కానీ ఆ కాలంలో ఇంకా ఏ విధంగా ఉండేదో ఆలోచించండి మీరు. నాణ్యాల బరువు, నాణ్యత పట్ల ఎవరికీ నమ్మకం ఉండేది కాదు. ఈ సమస్య పరిష్కారానికి నగరం యొక్క యాజమాన్యంలో ఒక బ్యాంకును స్థాపించారు. వర్తకుడు తన నాణ్యాలను బ్యాంకులో ఇస్తే బ్యాంకు వారు ఒక రసీదు అతనికి ఇస్తారన్నమాట. ఆ నాణ్యాలను తీసుకున్నట్టుగా ఒక రసీదు ఇచ్చి అతని పేరు మీద ఒక ఖాతా ఓపెన్ చేసేవారు.
వ్యాపారి తనకు కావలసినప్పుడు, అంటే తను ఎప్పుడు కోరితే అప్పుడు స్వచ్ఛమైన బంగారంని పొందవచ్చు. అవసరమైతే దీంట్లో కొంత మొత్తం ఇంకొక వ్యక్తికి కూడా బదిలీ చేయవచ్చు. అంటే ఇప్పుడు నగదైతే ఏ విధంగా బదిలీ చేస్తున్నామో అప్పుడు బంగారాన్ని బదిలీ చేసేవారన్నమాట. ఈ బ్యాంకు దాదాపు రెండు శతాబ్దాల పాటు విజయవంతంగా పనిచేసింది. బ్యాంకులో డబ్బు జమ చేయడం అనేక రకాలుగా ఉన్నాయి. చూడండి, బ్యాంకుల్లో ఏ ఏ విధాలుగా డబ్బులు జమ చేస్తామనేది మనం ఇప్పుడు చూస్తాము. ప్రాథమిక పొదుపు ఖాతా ఒకటోది చూస్తే దీని యొక్క కనీస నిల్వ సున్నా రూపాయలు. చూడండి, కనీస నిల్వ సున్నా రూపాయలు అంటే జీరో బ్యాలెన్స్ అకౌంట్ అన్నమాట. ఇది నెల మొత్తంలో నాలుగు సార్లు నగదు తీసుకోవడం అనుమతించబడుతుంది. ఇది ఏటీఎంతో సహా, ఇంక్లూడింగ్ ఏటీఎంతో సహా. కేంద్ర ప్రభుత్వం వారు ప్రధానమంత్రి జనధన్ యోజన స్కీమ్ ఆగస్టు రెండు వేల పద్నాలుగులో ప్రారంభించబడింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలందరికీ సున్నా బ్యాలెన్స్తో ఖాతా తెరిచే సదుపాయాన్ని కల్పించారు. అలాగే ఈ పథకం కింద ఓపెన్ చేసిన అకౌంట్లకు రూపే కార్డులను జారీ చేసేవారు అన్నమాట. ఈ రూపే కార్డు ద్వారా లక్ష వరకు ప్రమాద బీమా, అలాగే ఓవర్ డ్రాఫ్టింగ్ సదుపాయాన్ని కూడా కల్పించారు. తర్వాత చిన్న ఖాతా, ప్రాథమిక పొదుపు ఖాతాను షరతులతో తెరిచినట్లయితే ఇది చిన్న ఖాతా వలె పరిగణించబడుతుంది. ఈ ఖాతాలో మొత్తం జమ సంవత్సరంలో లక్షకు మించి చేయరాదు. సంవత్సరం మొత్తంలో లక్షకు మించి ఇందులో జమ చేయరాదు. చిన్న ఖాతాలు మొదట పన్నెండు నెలల వరకు అమల్లో ఉంటాయి. అంటే ఒక సంవత్సర కాలానికి మాత్రమే అమల్లో ఉంటాయి. తర్వాత ఖాతాదారు కోరితే మరొక పన్నెండు నెలల వరకు పొడిగిస్తారు. నెక్స్ట్ కరెంట్ ఖాతా. కరెంట్ ఖాతా అనేది పెద్ద పెద్ద వ్యాపార సంస్థలకు, కరెంట్ అకౌంట్ అంటారు కదా, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలకు తమ సరుకులు సేవల కోసం డబ్బు మార్పిడి రోజు చెలామణి అవుతూనే ఉంటుంది. వారి అకౌంట్లోకి ఫ్లో అనేది వస్తుంటుంది, వెళ్తుంటుంది కదా. ఈ రకమైన డబ్బు అవసరాలకు బ్యాంకులు కరెంటు ఖాతా అనే ప్రత్యేక ఖాతాలను ఇస్తాయి. ఈ కరెంటు ఖాతా నుండి ఎన్నిసార్లైనా డబ్బులు తీసుకోవచ్చు. వ్యాపారస్తులకు ఏమిటి, ఒకసారి రోజుకు ఒకటి రెండు ట్రాన్సాక్షన్స్ కావు కదా, ఎన్నిసార్లైనా డబ్బులు తీసుకోవచ్చు మరియు అందులో జమ చేయవచ్చు. దీనిపై పరిమితి ఏదీ లేదు. ఈ ట్రాన్సాక్షన్స్ అన్నిటికీ బ్యాంకులు అనేవి సేవా రుసుమును వసూలు చేస్తాయి. కరెంటు ఖాతాలో ఉన్న మొత్తంపై బ్యాంకు ఎటువంటి వడ్డీ చెల్లించదు. పొదుపు ఖాతాపై జమ చేసిన డబ్బులకు బ్యాంకు అనేది కొంత మొత్తం వడ్డీగా జమ చేస్తుంది. నెక్స్ట్ పాయింట్ చూస్తే ఫిక్స్డ్ డిపాజిట్ లేదా టర్మ్ డిపాజిట్ అంటే ఒక పరిమిత కాలానికి ఆరు నెలలు లేదంటే సంవత్సరము లేదంటే రెండు సంవత్సరాలు ఈ విధంగా డిపాజిట్ చేశాననుకోండి, ఒక సంవత్సరం కాల పరిమితితోటి నాకు మధ్యలో నెలకు రెండు నెలలకు నాకు డబ్బులు కావాలి అనడానికి లేదన్నమాట. దీనిపై ఎక్కువ వడ్డీ లభిస్తుంది. నేను అలాగే ఉంచాను అనుకోండి, సంవత్సర కాలం పాటు అలాగే ఉంచాను అనుకోండి, నాకు ఎక్కువ వడ్డీ అనేది లభిస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, ఒక పిక్చర్ ఇవ్వడం జరిగింది మనకు. వేతనాలు, పంట కోయడం, పంట కోయడం ద్వారా వచ్చిన డబ్బులు అన్నమాట. పంట కోయడం అంటే వ్యాపారం ద్వారా వచ్చిన డబ్బులు మనకు బ్యాంకులో జమ చేస్తాం మనం.
జమ చేసిన దానికి బ్యాంక్ అనేది వడ్డీ ఇస్తుందన్నమాట. మనకు ఈ మనం జమ చేసిన డబ్బుకు బ్యాంక్ అనేది మనకు వడ్డీ ఇస్తుంది. ఇక్కడ చూడండి రైట్ సైడ్, ప్రజలు రుణాలు పొందుతారు. ఏ విధాలుగా కార్ లోన్ ఉంది, ట్రాక్టర్ లోన్ ఉంది, అలాగే అగ్రికల్చర్ లోను ఇస్తారు కదా, అగ్రికల్చర్ లోను, అలాగే హౌసింగ్ లోన్స్, ఈ విధంగా లోన్స్ తీసుకుంటారు కదా ప్రజలు బ్యాంకు దగ్గర. ఈ తీసుకున్న లోన్లకు బ్యాంకుకు వీరు వడ్డీ రూపంలో డబ్బులు చెల్లిస్తారన్నమాట. అంటే ఇక్కడ బ్యాంకు నుంచి వడ్డీ మనకు లభిస్తుంది డిపాజిట్ చేస్తే, బ్యాంకులో మనం డిపాజిట్ చేస్తే బ్యాంకు నుండి రుణం తీసుకున్న వారి దగ్గర బ్యాంకు వడ్డీ వసూలు చేస్తుంది. బ్యాంకింగ్ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది ఇప్పుడు చూడండి. ఫర్ సపోజ్ నాకు ఒక బ్యాంకులో అకౌంట్ ఉంది, ఎస్బీఐలో ఉందనుకోండి. నాకు ఒక అతను హెచ్డిఎఫ్సి బ్యాంకు చెక్ ఇచ్చారనుకోండి, దాన్ని నేను ఏ విధంగా డ్రాఫ్ట్ చేసుకోవాలి? నాకు అక్కడ అకౌంట్ లేదు. అప్పుడు నేను ఏం చేస్తానంటే మన బ్యాంకులోనే డిపాజిట్ చేస్తాం కదా. ఈ విధంగా ప పలానా బ్యాంకు నుండి మన బ్యాంకుకు రావాల్సిన అమౌంట్ల గురించి ప్రతిరోజు బ్యాంకుల ప్రతినిధులు సమావేశమవుతారు. ఆ రోజు ప్రతి బ్యాంకుకు ఇతర బ్యాంకుల నుండి రావాల్సిన మొత్తాలను నిర్ధారించుకుంటారు. నాకు ఎస్బీఐలో అకౌంట్ ఉందనుకోండి, నాకు హెచ్డిఎఫ్సి చెక్ ఇచ్చారు కాబట్టి హెచ్డిఎఫ్సి బ్యాంకు నుండి ఎస్బీఐకి అమౌంట్ రావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఇవన్నీ కూడా బ్యాంకు ప్రతినిధులు ప్రతిరోజు సమావేశమవుతారు. వీటిని ఎంత రావాలి ఏంది అని నిర్ధారించుకుంటారు. సరిచూసిన లెక్కలను ఒకరికొకరు మార్చుకుంటారు. అంటే వీటిని చెక్కుల రూపంలో తిరిగి చెల్లించుకుంటారు అన్నమాట బ్యాంకుల వారు. ఈ బ్యాంకులన్నింటిలో ఒక బ్యాంక్ అనేది క్లియరింగ్ బ్యాంకుగా పనిచేస్తుంది. అంటే ఆ బ్యాంకులో మిగిలిన బ్యాంకులన్నింటికీ అకౌంట్స్ ఉంటాయి. ఆ మిగిలిన బ్యాంకుల వాళ్ళందరూ వారికి రావాల్సిన డబ్బులను ఈ మిగతా బ్యాంకుల నుంచి పొందుతారు, లేదా వీరు చెల్లించాల్సిన దాన్ని కూడా మిగతా బ్యాంకులకు చెల్లిస్తారు. డీడీలు అంటే డిమాండ్ డ్రాఫ్ట్ అంటారు దీన్ని. కొన్ని సంస్థలు అందించే సేవలు పొందాలంటే కొంత డబ్బును ముందుగా ఆయా సంస్థలకు చెల్లించాల్సి ఉంటుంది, అందులో డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. వాటికి ఈ డబ్బును డీడీ రూపంలో కట్టాలి, డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో. డీడీ ఇవ్వడానికి సేవా రుసుముగా అంటే డీడీ మనం డీడీ కడతాం కదా, మనకు చూస్తే ఎగ్జామినేషన్ ఫీజులైనా లేదంటే రిజిస్ట్రేషన్ దగ్గరలోనైనా చలాన్స్ ఉంటాయి కదా, అలాంటివి అయినా సరే, ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ పొందాలన్నా ఇలాంటి వాటికి మనం డిమాండ్ డ్రాఫ్ట్స్ రూపంలో చెల్లించాల్సి ఉంటుందన్నమాట. డీడీకి బ్యాంక్ అనేది కొంత మొత్తం సేవా రుసుము అంటే సర్వీస్ ఫీజుగా బ్యాంకు వారు కొంత డబ్బు వసూలు చేస్తారన్నమాట. మైనర్ల కోసం సహజ సంరక్షకుని లేదా చట్టం ద్వారా పొదుపు, ఫిక్స్డ్, రికరింగ్ బ్యాంక్ డిపాజిట్ ఖాతా తెరవవచ్చు. Internet banking, A T M, debit card మొదలగు సదుపాయాలు కూడా వీటికి కల్పిస్తారు. బ్యాంకులలో ఉద్యోగులు యంత్రాలు నిర్వహించే టెల్లర్ కౌంటర్ల స్థానాన్ని ఆటోమేటెడ్ టెల్లర్ మెషిన్లు, ఏటీఎంలు తీసుకుంటున్నాయి. మనకు ఇదివరకు చూడండి, ఏటీఎంలు లేకముందుకు మనకు బ్యాంకుల్లో క్యూలో నిలబడి డబ్బులు తీసుకోవాల్సి వచ్చేది, లేదా డబ్బులు డిపాజిట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు డబ్బులు డిపాజిట్ చేయవచ్చు మరియు తీసుకోవచ్చు ఏటీఎం ద్వారా. ఇక్కడ డిజిటల్ చెల్లింపు విధానాలు. ఫస్ట్ది NEFT, national electronic funds transfer. ఒక వ్యక్తి లేదా ఒక సంస్థ తమ ఖాతా నుండి మరొక ఖాతాకు ఎంత ద్రవ్యాన్నైనా బదిలీ చేయవచ్చు. అంటే అన్లిమిటెడ్ ఫండ్ ట్రాన్స్ఫర్ అన్నమాట ఇది నెఫ్ట్ అనేది. చూడండి, సెకండ్ది R T G S, real time gross settlement. Cross settlement అని పడింది బుక్లో, కాదండి, gross settlement, real time gross settlement. ఈ సేవ అధిక లావాదేవీలకు ఉపయోగపడుతుంది. ఒక వ్యక్తి లేదా ఒక సంస్థ తమ ఖాతా నుండి మరొక ఖాతాకు కనీసం మినిమం రెండు లక్షలు మరియు గరిష్టంగా ఎంతైనా ద్రవ్యాన్ని బదిలీ చేయవచ్చు. నెక్స్ట్ థర్డ్ చూడండి, ఐఎంపిఎస్, ఇమ్మీడియట్ పేమెంట్ సర్వీస్ ద్వారా ఒక వ్యక్తి లేదా ఒక సంస్థ తమ ఖాతా నుండి మరొక ఖాతాకు ద్రవ్యాన్ని మొబైల్ ఫోన్ ద్వారా, ఇంటర్నెట్ బ్యాంకింగ్, అంతర్జాలం అంటారు తెలుగులో ఇంటర్నెట్ను, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా లేదా ఏటీఎం ద్వారా తక్షణం బదిలీ చేయవచ్చు. ఖాతాదారులు ఈ సౌకర్యం పొందడం కోసం తన మొబైల్ నెంబర్ను బ్యాంకు ఖాతాకు లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఖాతాదారులు ఈ సేవను సంవత్సరం పొడవునా బ్యాంకు సెలవుల్లో కూడా వినియోగించుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఐఎంపిఎస్ అనేది గుర్తుంచుకోండి. ఇమ్మీడియట్ పేమెంట్ సర్వీస్ అనేది బ్యాంకు సెలవు దినాల్లోనైనా సంవత్సరంలో ఏ రోజైనా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. Next U P I, unified payment interface అన్నమాట. ఈ విధానం ద్వారా ద్రవ్యం బదిలీ చేయడం కోసం ద్రవ్యం పొందవలసిన వారి పేరు, వారి ఖాతా సంఖ్య, బ్యాంకు పేరు మరియు బ్యాంకు యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ ఇవేవి కూడా అవసరం లేదు. వారి యొక్క విర్చువల్ పేమెంట్ అడ్రస్ అంటారు విపిఏ, లేదా ఆధార్ నెంబర్, ఆధార్ నెంబర్కు కూడా బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటే ఆధార్ నెంబర్ కూడా ఉన్నా చాలన్నమాట దీనికి. ఈ రెండింటిలో ఏ ఒక్క దాని ద్వారానైనా మనం మొత్తం ద్రవ్యాన్ని తక్షణమే బదిలీ చేయవచ్చు. దీనికి B H I M Bhim Bharat interface for money అనే యాప్ ద్వారా మనం యూపీఐ విధానాన్ని వాడుతూ తేలికగా మరియు త్వరగా చెల్లింపుల లావాదేవీలను చేయవచ్చు. నెక్స్ట్ ఫిఫ్త్ చూడండి, U S S D, unstructured supplementary service data అంటారు దీన్ని. దీని ద్వారా చిన్న మొత్తంలో ద్రవ్యం లావాదేవీలు మొబైల్ బ్యాంకింగ్ సహాయంతో చేయవచ్చు. ఈ సౌకర్యాన్ని అన్ని రకాల మొబైల్స్ ద్వారా పొందవచ్చు. ఈ సౌకర్యాన్ని తమ వీలును బట్టి ఎక్కడైనా ఎవరికైనా వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ రూపే కార్డు. ఈ సౌకర్యం ద్వారా ద్రవ్య చెల్లింపులు డెబిట్ కార్డులు లేదా క్రెడిట్ కార్డుల ద్వారా కూడా చేయవచ్చు రూపే కార్డులు.
ఖాతాదారుల యొక్క అవసరాన్ని తీర్చడం కోసం National Payments Corporation of India N P C I తక్కువ ఖర్చు మరియు భద్రత వంటి సదుపాయాలు కల్పిస్తూ రూపే కార్డులను ప్రారంభించింది. రూపే కార్డులను ప్రారంభించింది ఎవరు అని అడగవచ్చు. N P C I, National Payments Corporation of India. కాబట్టి ఆప్షన్స్ను చూసుకుంటూ టిక్ చేయాల్సి ఉంటుంది. ప్రధానమంత్రి జనధన్ యోజన పథకంలోని ప్రతి ఖాతాదారునికి కూడా రూపే కార్డులు జారీ చేయడం జరిగిందనమాట. పైన పేర్కొన్న నాలుగు సేవలకు నెఫ్ట్ అయినా, ఆర్టీజీఎస్ అయినా, ఐఎంపిఎస్ అయినా, యూపీఐ అయినా వీటికి ఇంటర్నెట్ సౌకర్యం కావాలి. కానీ యుఎస్ఎస్డి ద్వారా ఐఎఫ్ఎస్సి కోడ్ మరియు అంతర్జాలం అంటే ఇంటర్నెట్ అవసరం లేకుండా లావాదేవీలు అనేవి చేయవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఐఎఫ్ఎస్సి అనేది ఇండియన్ ఫైనాన్షియల్ సిస్టమ్ కోడ్ అంటారు దీన్ని. ప్రతి బ్యాంకు ఒక ప్రత్యేకమైన పదకొండు అంకెల సంఖ్యను కలిగి ఉంటుంది. ఇందులో మొదటి నాలుగు అంకెలు బ్యాంక్ యొక్క కోడ్, మిగిలిన ఏడు అంకెలు బ్యాంక్ యొక్క బ్రాంచ్ యొక్క కోడ్ను తెలుపుతాయి అన్నమాట. నెక్స్ట్ పాయింట్ చూస్తే ప్రపంచంలో మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల యాభైలో ప్లాస్టిక్ కరెన్సీని ఆస్ట్రేలియా దేశంలో ప్రవేశపెట్టారు, గుర్తుంచుకోండి. ఆర్బీఐ అనేది నైన్టీన్ థర్టీ ఫైవ్ ఏప్రిల్లో ఐదు కోట్ల వాటాదారు మూలధనంతో ఏర్పాటు చేశారు. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జాతీయం చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈ క్లాస్. మరొక క్లాస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.